నీ జీవితంలో నిన్నెవరైనా నిష్కారణంగా బాధిస్తూ ఉంటే, దేవా నా బలహీనతను, నా ఒంటరితనాన్ని బట్టే కదా వీళ్ళంతా బాధిస్తుంది, నేనేం చేయలేకపోతున్నాను, కోర్టుకెళ్ళినా కోర్టు దగ్గర నాకు న్యాయం దొరకట్లా, లక్షల రూపాయలు లంచం పెట్టి ఆర్థిక సామర్థ్యత స్తోమత నాకు లేదు, అయ్యా జనబలం లేదు, ధనబలం లేదు, కులబలం లేదు, కండబలం లేదు, ఏ ఏ బలం లేని నా బ్రతుకులో నాకెక్కడా న్యాయం దొరకట్లేదయ్యా అని అన్యాయానికి గురై, తృణీకారానికి గురై, మనుషుల యొక్క సూటిపోటి మాటల చేత మానసికంగా కుమిలి కుమిలి ఏడుస్తున్న ఓ చెల్లి, ఓ తమ్ముడా, నీకు ఒక శుభవార్త. ఎవడు నిన్ను బాధించాడో వాడి ముక్కుకు గాలం తగిలించి నీ పాదాల మీద నా దేవుడు పడైపోతున్నాడు. జాగ్రత్త.